Back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు చిన్న వీడియో వచ్చేసి ఏంటి అంటే, నా వర్క్ స్పేస్లో నాకు హెల్ప్ చేసే ముగ్గురు ఉన్నారండి. వాళ్ళు నా ఫ్రెండ్స్ లెక్కే అనమాట. ఈ భయ్య అండ్ అలాగే ఇద్దరు దీదీలు అనమాట. వాళ్ళు ఏంటి అంటే, నేను వచ్చేసరికి నా రూమ్ లాక్ తీసి ఉంచడం, క్లీన్ అది చేయడం, ఒకళ్ళైతే యుటెన్సిల్స్ అది వాష్ చేసే దానిలో నాకు హెల్ప్ చేయడం ఇలా చేస్తారనమాట. సో ఈ 5 years of జర్నీలో వీళ్ళు కూడా నాకు ఇంపార్టెంటేనండి. సో నేనేం చేశానంటే, నాకు తోచింది నేను ఇవ్వకుండా వాళ్ళని అడిగాను అనమాట, మీకేమి ఇంట్లో యూజ్ ఉన్నాయి అని చెప్పేసి అడిగాను. ఈ భయ్య అయితే మాకు ఇడ్లీ పాత్ర కావాలన్నారు. సో అందుకే నేను తన కోసం ఇడ్లీ పాత్ర తీసుకొచ్చి అది ఎలా వాడాలో కూడా చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి తెలియదు. ఆ షాప్ అతను మెయిన్లీ చెప్పమన్నారనమాట వాళ్ళకి వాటర్ ఎలా పోయాలి చేయాలి అని. సో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ. అండ్ పక్కనున్న దీది అయితే నాకు యుటెన్సిల్స్ క్లీన్ చేసే దాంట్లో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. బేకరీ అంటేనే తెలుసు కదా, కేక్స్ అవి చేసామంటే చాలా యుటెన్సిల్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి. సో వాటిని నాకు క్లీన్ చేసి ఇచ్చే దాంట్లో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకే నేను తన్ని కూడా అడిగా. తన్ని అడిగితే, దీది నీకు ఏం కావాలని అడిగితే తను వచ్చేసి నాకు ఇండక్షన్ స్టవ్ కావాలి మేడం, గ్యాస్ అయిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నదనమాట. సో నేను తనకైతే ప్రెస్టేజ్లో నుంచి ఇండక్షన్ స్టవ్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నాకు 2500 పడింది. తనైతే చాలా హ్యాపీ అయిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళి గిఫ్ట్ ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే కూడా చెప్తుంది అనమాట, మేడం చాలా బాగుంది, చాలా thank you so much అని. నేనైతే ఇక్కడ తనకు అదే చెప్తున్నా, లోపల వారంటీ కార్డు ఉంటుంది, అన్ని డీటెయిల్స్ దీనిపైన ఉంటుంది, ఏదేమైనా మీరు కాల్ చేసుకొని చెప్పినా వాళ్ళు వచ్చి మీకు సర్వీస్ చేస్తారని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ అలాగే ఇంకో దీది ఉంటుంది కదా, తనకి కూడా నేను ఏదో చిన్న కిచెన్ ఐటమ్ అడిగిందనమాట, అది తీసుకొచ్చి ఇచ్చాను. సో ఈ వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇంట్లో కూడా నేను పని చేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ అవన్నీ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది అనమాట. సో మేము ఎంత క్లోజ్ అంటే ఇది నేను జోక్స్ వేసుకుంటాము, చాలా లైక్ చేస్తుంది అనమాట నన్ను. నాకైతే అదే చాలా బాధ అనిపించింది అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నందుకు. అండ్ అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం మేము ముగ్గురు, అంటే ఆ ముగ్గురితో కలిసి నేను దిగాను అనమాట. సో ఈ యొక్క మెమరీ కింద ఉండిపోతుంది. ఇది వచ్చేసి మెయిన్లీ నేను వచ్చేసరికి లాక్ అది తెరిచి మొత్తం క్లీన్ అంతా చేస్తుంది అనమాట. క్లాస్ అయిపోయిన తర్వాత చాలా మెస్సీగా ఉంటుంది కదా, ఆ మెస్సీ అంతా క్లీన్ చేసి నీట్గా పెడుతుంది. సో ఇది అండి ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. మనం ఉన్న ఈ కొంతకాలంలో అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలనే నా చిన్న ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.